పత్తి పంటలో గంజాయి పండిస్తున్నారన్న పక్కా సమాచారంతో Vikarabad జిల్లా pargi ఎక్సైజ్ పోలీసులు దాడులు నిర్వహించి గంజాయి మొక్కలను స్వాధీనం చేసుకున్నారు. pargi మండలం కాళ్లపూర్ గ్రామానికి చెందిన నరసింహులు అనే వ్యక్తి ఏకంగా తన ఇంటి ముందే గంజాయి మొక్కలు పెంచుతూ ఎక్సైజ్ పోలీసులకు చిక్కాడు. మరోచోట జాఫర్పల్లి గ్రామానికి చెందిన లాలయ్య అనే వ్యక్తి తన పత్తి పంటలో గంజాయి మొక్కలు పెంచుతున్నాడనే పక్కా సమాచారంతో ఎక్సైజ్ పోలీసులు దాడులు నిర్వహించి గంజాయి మొక్కలను స్వాధీనం చేసుకున్నారు. ఈ రెండు చోట్ల కలిపి దాదాపు ఆరడుగుల ఎత్తుగల ఇరవై మొక్కలను స్వాధీనం చేసుకున్నట్లు ఎక్సైజ్ సిఐ చంద్రశేఖర్ తెలిపారు. నర్సింహులు అనే వ్యక్తి పోలీసుల అదుపులో ఉండగా మరో వ్యక్తి పరారీలో ఉన్నాడు.
ఈరోజు గంజాయి అమ్ముతున్నారు మరియు మొక్కలు పెంచుతున్నారన్న సమాచారంతో pargi మండలంలో రెండు చోట్ల మేము సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇందులో మొదటగా కాలాపూర్ విలేజ్లో pargi నరసింహులు అనే వ్యక్తి ఇంటి దగ్గర మేము ఫస్ట్ సెర్చ్ చేశాము. ఈ సెర్చ్లో మాకు ఎనిమిది గంజాయి మొక్కలు దొరికినాయి. ఒక్కొక్కటి సిక్స్ ఫీట్స్ హైట్లో ఉన్నాయి. అన్ని పూలు అన్ని కూడా వచ్చాయి, పక్వానికి వచ్చింది అది. అదేవిధంగా ఆ నరసింహులు ఇంట్లో మాకు సుమారుగా ఎనభై గ్రాముల డ్రై ganja కూడా దొరికింది. అదేవిధంగా కాన్సిక్వెన్సెస్గా మేము జాఫర్పల్లి గ్రామంలో చాకలి లాలయ్య అనేటటువంటి వ్యక్తి యొక్క పొలంలో పత్తి చేనులో కూడా సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఆ సెర్చ్లో మాకు పన్నెండు గంజాయి మొక్కలు లభించినాయి. అదేవిధంగా ఆయనను అరెస్ట్ చేసినాం. ఇక కేసు బుక్ చేసి వాళ్ళను రిమాండ్కి పంపిస్తున్నాం. గంజాయి మనకు దొరికినటువంటి మొక్కలు మరి ganja యొక్క విలువ సుమారుగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు దాకా విలువ చేస్తుంది.